రేషన్ కార్డు ఇచ్చిన రేషన్ కార్డు 2007 మే. మళ్ళా ఇప్పుడు సార్ స్పీకర్ అయినాక రేషన్ కార్డులు వస్తున్నాయి మనకు. సార్ పుణ్యాన్లా అప్పుడు రేషన్ కార్డులు వచ్చినాయి, ఇప్పుడు వస్తున్నాయి. నడిమితల కేసీఆర్ సార్ ఉండి మనకేమి ఇయ్యలేడు. మంది రైతు బంధు ఇస్తే జై జై అన్నారు, కానీ అది వేస్ట్. అది మనకు రుణమాఫీ 2 లక్షలు చేశారు. ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి సార్. మళ్ళా రుణమాఫీ, మళ్ళా సీఎం గారు మన సార్ చెప్తే 2 లక్షల రుణమాఫీ అయింది మనకు. మనకు బస్ ఫ్రీ ఉంది, రామనాన్న చెప్పినట్ల మనకు అన్నీ ఒక్కటొక్కటి ఒక్కటొక్కటి వస్తూనే ఉన్నాయి. అప్పులు చేసి పోయిండు కేసీఆర్, అంతా ఫామ్ హౌస్కే పరిమితమైండు కేసీఆర్. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ మనకు 18 నెలలు అవుతుంది కానీ వచ్చి, ఇప్పుడు వాళ్ళు గలగల గలగల కొట్టుకుంటున్నారు టీఆర్ఎస్ వాళ్ళు. ఎందుకంటే ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు? అరే 18 నెలలు అయిందిరా భయ్ ఖాళీ, మీరు 10 సంవత్సరాల్లో ఏం చేయలేరు. మాకు 18 చూసుకుంటా ఉండి మీరు మేమేం చేస్తాము, 5 సంవత్సరాల్లో చూపెడతాం మనం ఏం చేస్తాం. మీరు చూడండి, 5 సంవత్సరాల లోపల మా సార్ వాళ్ళు ఏం చేస్తారు మీరు చూడండి. ఇప్పుడే మీరు కొట్టుకుంటే ఎట్లారా భయ్? మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి మనకు. మనం ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తున్నాం, మనం ఇళ్ళు ఇచ్చినాం ప్రతి ఊరు ప్రతి గ్రామంలో దారు మండలంలో. మనం నెలకన ఇప్పుడు లోకల్ బాడీ దగ్గర ఉన్నాయి. మనం వారంలో గ్రామ గ్రామ ఎవరు ఏజెంట్ ఉన్నారో వాళ్ళు అందరికి.